నేను వాస్తవాలు మాట్లాడుతున్నా. నేను కరెంటు ఛార్జీలు పెంచనన్నా, పెంచనని చెప్పానా లేదా? కరెంట్ ఇచ్చానా లేదా? ఆ రోజు మీకు 200 రూపాయల కరెంట్ ఈరోజు ఎంత తమ్ముళ్ళు? ఎంత? 1000 రూపాయలు అయిందా లేదా? 5 రెట్లు పెరిగిందా లేదా? ఇది అసమర్థ అవునా కాదా? ఇంకొక మాట అడుగుతున్నా, మీ బలహీనత ఒక క్వార్టర్ బాటిల్ వేసుకొని కష్టపడిన తర్వాత పడుకోవడం. ఆ బలహీనతను ఆసరాగా చేసుకొని ఏం చేశాడు? 60 రూపాయల క్వార్టర్ బాటిల్ ఎంత ఇప్పుడు? 200 రూపాయలు అవునా కాదా? మా తమ్ముడు తెచ్చాడు రెడీగా. 200 రూపాయలు అంటే ఒకేసారి 140 రూపాయలు పెరిగింది. అదేమైనా మంచి బ్రాండ్ అంటే నాసి రకం, ఆరోగ్యానికి హానికరం, మీ జీవితాలతో ఆడుకునే జలగా జగన్మోహన్ రెడ్డి. సామాజిక బాధ్యత లేని వ్యక్తి. నేను ఆ రోజు అన్ని విధాలు కూడా ఆలోచించి పేదవాళ్ళ ఆరోగ్యం కోసం అనేక జాగ్రత్తలు తీసుకున్నాం. డబ్బుల కోసం కక్కుర్తిపడి ఇవన్నీ చేశారు. ఇది జరిగితే జరిగింది. మా ఆడబిడ్డలను కోరుతున్నా, నేను ఈ మీటింగ్లు అన్నీ కూడా 4-5 ఏళ్ళ నుంచి ఫైట్ చేస్తున్నా. ఆంధ్రప్రదేశ్లో గంజాయి వస్తా ఉంది, ఉత్పత్తి కేంద్రంగా తయారైంది, దేశానికి సరఫరా జరుగుతూ ఉంది. విదేశాల నుంచి డ్రగ్స్ అన్ని కూడా ఇంపోర్ట్ చేసే పరిస్థితి వచ్చారు. ముద్రా పోర్ట్ నుంచి ఇంపోర్ట్ చేస్తే ఆ రోజు నేను మాట్లాడితే తెలుగుదేశం పార్టీ ఆఫీస్ పైన దాడి చేశారు. నేను 2 రోజులు నిరాహార దీక్ష చేశాను. నా కోసరం కాదు, ఒక్కసారి ఏ బిడ్డ అయినా సరే గంజాయికి అలవాటు పడితే, డ్రగ్స్కి అలవాటు పడితే ఇంకా మీ చేతల్లో ఉంటారా తల్లి అని మిమ్మల్ని అడుగుతున్నా. ఉంటారా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. మీ పిల్లల కోసం మీరు కాపలా ఉంటారా 24 గంటలను అడుగుతున్నా మిమ్మల్ని. నేను అడుగుతున్నా ఈ ముఖ్యమంత్రిని, నువ్వు ఒక ముఖ్యమంత్రివి, 5 ఏళ్ళు అయిపోయింది, ఒక్కరోజు గంజాయి పైన సమీక్ష చేశావా అని అడుగుతున్నా. డ్రగ్స్ పైన సమీక్ష చేశాడా అని అడుగుతున్నా. మాట్లాడితే దాడి చేస్తావు, మమ్మల్ని అరెస్ట్ చేస్తావు, ఇష్టానుసారంగా ప్రయత్నం చేస్తావు. సమాజం పట్ల ఏమాత్రం బాధ్యత లేని వ్యక్తి ఈ ముఖ్యమంత్రి. అందుకే దీన్ని చాలా తీవ్రంగా ఖండిస్తున్నా. మా ఆడబిడ్డల కోసం 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తా, ధరలు నియంత్రణ చేస్తా, మిమ్మల్ని ఆదుకుంటా, ఉచిత ప్రయాణ సౌకర్యం కూడా ఆర్టీసీ బస్సుల్లో ఇస్తానని మా ఆడబిడ్డలకు హామీ ఇస్తున్నా. ఈ 4 వరాలు మా ఫ్రంట్ ద్వారా, కూటమి ద్వారా మా ఆడబిడ్డలకు ఇస్తూ నేను ఇంకోటి కూడా చెప్తున్నా, ఈ రాష్ట్రానికి సురక్షితమైన డ్రైవర్ నేను, ఇంకో పక్క అనుభవం ఉండే డ్రైవర్ నేను, ప్రగతి వైపు దూసుకుపోయేట్టుగా నడిపించే బస్సు నాది. అలాంటి బస్సులో ఎక్కితే మీరు కూడా హ్యాపీగా ఉంటారు, క్షేమంగా ఉంటారు, సురక్షితంగా ఉంటారు, మీరు మీ కుటుంబం ఆనందంగా ఉంటుంది. ఈ విషయం కూడా గుర్తుపెట్టుకోమని కోరుతున్నా. తమ్ముళ్ళు, ఇక్కడ మా తమ్ముళ్ళు ఉన్నారు. తమ్ముళ్ళు, నేను ఒక విషయం అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ. ఏం తమ్ముళ్ళు, ఉద్యోగాలు వచ్చాయా మీకు? ఏం చెప్పాడు ఈ ముఖ్యమంత్రి? డిఎస్సి పెడతామన్నాడా లేదా? మెగా డిఎస్సి పెడతామన్నాడు, జాబ్ క్యాలెండర్ ఇస్తా అన్నాడు. వచ్చాయా మీకు? మళ్ళీ మీకు జాబు రావాలంటే, జాబు రావాలంటే, జాబు రావాలంటే, మళ్ళీ గంజాయి పోవాలంటే పెడతామన్నాడా లేదా? మెగా డిఎస్సి పెడతామన్నాడు, జాబ్ క్యాలెండర్ ఇస్తా అన్నాడు. వచ్చాయా మీకు? మళ్ళీ మీకు జాబు రావాలంటే, జాబు రావాలంటే 5 ఏళ్ల నుంచి ఉద్యోగాలు లేకుండా తల్లిదండ్రులు కూడా బాధపడే పరిస్థితి వచ్చింది. ఏ తల్లి అయినా సరే మిమ్మల్ని అందరిని అడుగుతున్నా, ఏ తల్లి అయినా, ఏ కులమైనా, ఏ మతమైనా, నా పిల్లవాడు బాగా చదువుకోవాలి, నా కూతురు బాగా చదువుకోవాలి, నాకంటే బాగుండాలి, మంచి ఉద్యోగం రావాలి, నాకు వయసు వచ్చిన తర్వాత నన్ను కూడా చక్కగా చూసుకోవాలని ఏ తల్లి అయినా తండ్రి అయినా కోరుకుంటారు. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. బాగా చదివించిన తర్వాత కూలి చేసి కష్టపడి మళ్ళా వాళ్ళు మీ ముందర తిరుగుతా ఉంటే పోరుగాళ్ళందరూ ఖర్చుకు డబ్బులు లేకపోతే మళ్ళా కూలి చేసిన డబ్బుల్లో వీళ్ళకి ఇస్తున్నారంటే మీ బాధ నేను అర్థం చేసుకున్నా. అందుకే చెప్తున్నా, ఈ పిల్లలందరినీ బాగు చేసే బాధ్యత, అవకాశాలు కల్పించే బాధ్యత, ఉద్యోగాలు కల్పించే బాధ్యత నాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ప్రతి ఒక్కరికి హామీ ఇస్తున్నా. ప్రపంచమే హద్దుగా అవకాశాలున్నాయి, అందిపుచ్చుకోవడమే మన వంతు. మీకు ఉద్యోగం వచ్చే వరకు 3000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తా ఖర్చుల కోసం. మెగా డిఎస్సి పెడతా, జాబ్ క్యాలెండర్ ఇస్తా, పరిశ్రమలు తీసుకొస్తా, మీకు పెద్ద ఎత్తున ఉపాధి కల్పిస్తా. సంవత్సరానికి 4 లక్షల చొప్పున 5 సంవత్సరాల్లో 20 లక్షల ఉద్యోగాలు ఏర్పాటు చేసే బాధ్యత మాది.
పిల్లలు హుషారుగా ఉన్నారా మీరు? వర్క్ ఫ్రమ్ హోమ్ నేర్పిస్తా. మీ ఇంట్లో కూర్చొని ప్రపంచంలో ఏ కంపెనీకి కావాలన్నా పనిచేసే విధానానికి నాంది పలకతా. ఇంట్లో బోరు కొడితే ఉయ్యూరుకు రండి, ఇక్కడే హైటెక్ సిటీ లాంటి టవర్స్, IT టవర్లు కట్టిస్తాం. కావాలంటే అన్ని కంపెనీలు తీసుకొస్తాం. మీ ఇంట్లో కూర్చొని, ఆఫీసులో కూర్చొని పనిచేస్తూ అవసరమైతే బాగా నేర్చుకోవడానికి స్కిల్ డెవలప్మెంట్ చేస్తా. ఈ ముఖ్యమంత్రి మాట్లాడుతున్న ఇంగ్లీష్ నేర్పిస్తున్నా అంట. మీకెవరికి ఇంగ్లీష్ రాదు కదా? నాకైతే రాదు పాపం. ఇంగ్లీష్ పోతూ పోతూ బ్రిటిష్ వాళ్ళు వదిలిపెట్టిపోయారు 50-75 ఏళ్లకు మునుపు, అవునా కాదా? అప్పట్లోనే మనకందరికి ఇంగ్లీష్ వచ్చు. ఒకవేళ అవసరమైతే బ్రోకన్ ఇంగ్లీష్లో మాట్లాడతాం. ప్రపంచంలో ఎక్కువ ఇంగ్లీష్ మాట్లాడే వాళ్ళు లండన్ తర్వాత, అమెరికా తర్వాత జనాభా మందేనని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. అంతమంది ఇంగ్లీష్ మాట్లాడతారు. మన స్కూల్లో చదువుకున్న పిల్లలు అమెరికాకు పోయి, ఆస్ట్రేలియాకు పోయి 100 దేశాల్లో IT ఉద్యోగాలు చేస్తూ, వ్యాపారాలు చేస్తూ, అక్కడ బాగా విలాసవంతమైన నగరాలుంటే అక్కడ ఎవరుంటారంటే ఇండియన్స్ ఉన్నారు. దాంట్లో సగం ఎవరున్నారంటే తెలుగు వాళ్ళు ఉన్నారు. అది తెలుగు వారికి నేను నేర్పించిన విద్య. ఈయన ఇంగ్లీష్ అంటున్నాడు, నేనంటున్నా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటున్నా. ఐటీలో నెక్స్ట్ స్టెప్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చేసింది. అలాంటి నేను మాట్లాడితే ఈయన రాతి యుగం వైపు తీసుకుపోవాలంటున్నాడు. నేను స్వర్ణయుగం ప్రయాణం చేయాలని మీ అందరికీ పిలిపిస్తున్నా. మీరు సిద్ధమా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఈ రాష్ట్రానికే ఒక అడ్డంకి, ఈ రాష్ట్రానికే ఒక శనీశ్వరుడు ఈ జగన్మోహన్ రెడ్డి. మా ఆడబిడ్డలు మగవాళ్ళంతా వేపాకు తీసుకోవాలి, మంత్రం వేయాలి. ఎవరన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జపం చేస్తే ఆ మంత్రం తీసుకొని మీరు మొత్తం కూడా వాళ్ళకి చెప్పి, నచ్చజెప్పి, అవసరమైతే కన్విన్స్ చేసి రాష్ట్రాన్ని కాపాడే బాధ్యత మీది. ఇంటికొకరు మీరు తయారు కండి. 30 రోజులు పనిచేయండి. తమ్ముళ్ళు మీరు ఒక పని చేయండి. మా వాళ్ళు నా డ్రైవర్ వేసి చూపిస్తున్నారు. అదుపు తప్పిన ధరల్ని, అప్పుల భారాన్ని అదుపులో పెట్టగల సమర్థుడు మన డ్రైవర్ చంద్రుడు.
ఒక్కొక్కరు యువత భవిష్యత్తుని, భవితను సరైన బాటను నడిపించగల డైనమిక్ డ్రైవర్ సిబిఎన్. వినూత్నంగా మీరే తయారు చేస్తున్నారు. మీరే నా స్టార్ కంపెయినర్స్. మీరే. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది తయారు కావాలి పిల్లలు. ఇప్పుడు ఆ అబ్బాయిని చూసారా? తమ్మ ఈయన్ని, వాడు వాళ్ళ తండ్రి భుజం పైనకి ఫోన్ తీసుకొని నా మీటింగ్ అంతా షూటింగ్ చేసి వాళ్ళ ఇంటికి పంపిస్తున్నాడు, వాళ్ళ అమ్మకు పంపిస్తున్నాడు, చూసుకోమ్మా అని. అవునా? అది ఈ కాలం పిల్లల IT. ఆయనకి ఇంగ్లీష్ నేర్పిస్తాడంట. ఆయనకి ఇంగ్లీష్గా నేర్పించిన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నేర్పించాలి. ఒప్పుకుంటారా మీరు? అవుట్ డేటెడ్ పాలిటిక్స్ లో మాట్లాడే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. నేను 40 ఏళ్ల తర్వాత ఏం జరుగుతుందో ఇప్పుడే చెప్పే వ్యక్తిని, నేను దూరదృష్టి కలిగిన వ్యక్తిని. అవునా కాదా? అందుకే ఒక మాట చెప్పాను, 2047 100 సంవత్సరాల స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మీరు ఒకసారి సమీక్ష చేసుకుంటే ఇండియా నెంబర్ 1 are 2 ఉంటుంది. ఇండియన్స్, భారతీయులు ప్రపంచం మొత్తం నెంబర్ 1గా ఉంటారు. దాంట్లో తెలుగు వాళ్ళు ఒక 30% ఉండాలనేది నా ఆశయం, నా కోరిక. తప్పకుండా ఇది సాధిస్తా, మీరు ఆశీర్వదించమని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా. ఇంకో పక్క జీరో పావర్టీ అంటే పేదరికం లేని రాష్ట్రం, పేదరికం లేని దేశం సాధ్యం. అదే IT ప్రభావం. ఈరోజు మీరందరూ ఇక్కడ కూర్చుంటే ఎప్పటికప్పుడు ఫోటోలు పెట్టుకొని ఫోటోలు తీసుకుంటూ, లేకుంటే ఏ పని కావాలని ఇక్కడ కూర్చొని మీ ఇంట్లో ఉండి ఏసీ ఆన్ చేస్తారు, మీ ఇంట్లో ఉండే లైట్ ఆన్ చేస్తారు, ఆఫ్ చేస్తారు, బస్సులో పోతా ఉంటే పనులు చేసుకుంటారు. అంటే ఆ రోజులు వచ్చేసాయి. ఒకప్పుడు ఇవన్నీ ఉండేట్టుగా శారీరకంగా పనిచేసేవాళ్ళం. ఇప్పుడు మైండ్తో పనిచేయాలి, నాలెడ్జ్తో పనిచేయాలి. అది నేర్పించే డ్రైవర్ని నేనేనని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఆధునిక యుగం వైపు, స్వర్ణ యుగం వైపు నడిపించే బాధ్యత నాది. నా జీవితం పేదవాళ్ళకు అంకితం. అదే ఎన్టీ రామారావు గారి సిద్ధాంతం.
పేదరిక నిర్మూలన కోసం కష్టపడతాం. ఈరోజు మేము జట్టు కట్టామంటే కేంద్రం నుంచి నిధులు తేవాలి. లైక్ మైండెడ్గా ఉండే నేను, పవన్ కళ్యాణ్ గారు కలిసి ఎప్పటికప్పుడు మీకు అంకితమైన భావంతో పనిచేస్తూ ముందుకు తీసుకుపోవడానికి ఇక్కడికి వచ్చామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అదే మరి ఇక్కడికి వచ్చినప్పుడు కొన్ని విషయాలు మీ అందరికి చెప్పాల్సిన అవసరం ఉంది. ఇక్కడ మంత్రి ఇప్పుడే ఉన్నాడు, మంత్రిగా ఉన్నాడు, జోరీగా వచ్చింది ఇక్కడికి. అదే జోగి. ఆ జోరీగా ఉంటే మిమ్మల్ని ఏం చేస్తుంది? వెంటాడుతుందా లేదా? నీ చెవుల్లోకి వస్తే ఏమవుతుంది? బొక్కబడిపోతుంది. తమ్ముళ్ళు, మీ భూములు జాగ్రత్త అన్నావు. ఇప్పుడే లాయర్లు ఒక మాట చెప్పారు నాకు. వాళ్ళు చెప్పిన మాట ఏంటంటే, సార్ రాష్ట్రమంతా ఆందోళన చేస్తున్నాం, కొత్త చట్టం తీసుకొచ్చారు, భూ సంరక్షణ చట్టం ఒకటి. అది మీ భూమి మీ పేరుతో ఉందో మీ పేరుతో లేదో మీకే తెలియదు. అంటే దీన్నంతా కూడా రికార్డులన్నీ అప్డేట్ చేసి ప్రైవేట్ ఆఫీసర్లు పెట్టి జగన్మోహన్ రెడ్డి ఖాతాలో పెట్టుకుంటాడు మీ భూములన్నీ. అప్పుడు మీరు ఎప్పుడన్నా మీ భూమి కొట్టేయాలంటే, మీ ఇల్లు కొట్టేయాలంటే ఆ నెంబర్ మార్చేస్తారు. నెంబర్ మార్చేస్తే ఇంక మీకేం అర్థం కాదు. అక్కడి నుంచి ఎత్తుక్కుంటే మీరేమీ చేయలేరు. ఒక ఉదాహరణ చెప్తున్నా. ఒంటెమిట్ట ఒక చేనేత కుటుంబం చాలా కష్టపడి పైకొచ్చారు. ఇటీవల వృత్తిపరంగా నష్టపోయారు, ఆదాయం పోయింది. పోయిన తర్వాత 4 ఎకరాల భూమి ఉంటే నేనే ఒంటిమిట్ట దేవాలయాన్ని అభివృద్ధి చేశా, రేట్లు పెరిగాయి, అమ్మేసి అప్పు కట్టి ఇద్దరు పిల్లల్ని చదివించుకోవాలనుకున్నాడు. చూస్తే ఆయన భూమి ఆయన పేరుతో లేదు, వేరే వాళ్ళు కొట్టేశారు. ఎంఆర్ఓ దగ్గరికి పోయాడు. ఇదేంటి నా భూమి నా పేరుతో లేదన్నాడు. అంటే ఎంఆర్ఓ నాకేం తెలుసు, పలానా వాళ్ళ భూమి అన్నాడు. అంటే అక్కడుండే వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులు ఆయన భూమి రాసేసుకున్నారు. ప్రయత్నం చేశాడు, లంచం ఇచ్చాడు, ఏమి పనిగాల. తిరిగి తిరిగి అలసిపోయి జీవితం మీద ఆశ వదులుకొని రైల్వే ట్రాక్ దగ్గరికి వెళ్ళి బలవంతంగా ట్రాక్ ట్రైన్ వస్తా ఉంటే ఆత్మహత్య చేసుకొని చనిపోయారు. ఆ వార్త విని భార్య, పిల్ల, కుమార్తె ఇద్దరు కూడా విషం తాగి చనిపోయారు. ఒక కుటుంబంలో ముగ్గురు చనిపోయారు. రేపు కూడా మీ గతి కూడా అదే అవుతుంది, గుర్తుపెట్టుకోవాలి. ఈ నియోజకవర్గంలో ఈ జోగి రమేష్, రోగి రమేష్, అదే చెప్పారు, జోగి కాదు రోగి రమేష్. రోగ్ కూడా రోగి కాదు, రోగ్ రమేష్. ఎందుకు ఆ మాట అంటున్నానంటే, మీరు చూశారు, మా ఇంటి మీద దాడికి వచ్చాడు ఎమ్మెల్యేగా ఉండి. ఎందుకు వచ్చాడంటే కర్రలు ఎత్తుకొని నాకు అపాయింట్మెంట్ కోసం వచ్చాడు. అంటే నేను మాజీ ముఖ్యమంత్రిని, ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ ఎమ్మెల్యే, మా ఇంటి మీదకి వచ్చి కర్రలు ఎత్తుకొని వచ్చి అపాయింట్మెంట్ కావాలని అడిగాడని బుద్ధి లేకుండా డీజీపీ చెప్తాడు. కేసు మనవాళ్ళ పైన పెట్టారు, అతని పైన కేసు పెట్టలేదు. పోయింది ఎవరు? నేను ఆయన ఇంటికి పోలేదు, నా ఇంటి మీదకి వచ్చాడు, కర్రలతో వచ్చాడు. కేసు మాత్రం మన వాళ్ళ పైన పెట్టే పరిస్థితి వచ్చారు. తమ్ముళ్ళు, నాకే ఆ పరిస్థితి ఉంటే Z+ category మీరేమవుతారు? అంటే ఇది కావాలంటే ఇచ్చేయాలా లేదా? మీరు అవుతుందా లేదా? ఇంకో పక్క చూస్తే పెడన నియోజకవర్గాన్ని మొత్తం ఊడ్చేశాడు. ఆడేమీ లేదు, క్షౌరం అయిపోయింది ఆ నియోజకవర్గం. మల్లంపూడి వంతెన నిర్మాణానికి రైతులకి 40 లక్షలు డిమాండ్ చేశాడు. ఏం చేయాలో దిక్కు తెలియకుండా కాస్తో కూస్తో ఇది సర్దుకున్నారు. కృత్తివెన్నెలో 80 ఎకరాల బీఫామ్ భూముల్ని తక్కువ రేట్లు కొనుగోలు చేసి బినామీలతో చెరువులు తవ్విచ్చేశాడు. చేపల చెరువు కట్టాలంటే పప్పం కట్టాల్సింది, దానికంటే కూడా పెడన కంటే ఇక్కడ సారవంతమైన భూమి, డబ్బులున్నాయి, భూములున్నాయి, విలువ ఉంది. కబద్దార్, జాగ్రత్తగా ఉండండి, మీరు ఏమవుతారో నాకైతే తెలియదు. అలాంటి వాళ్ళు వస్తే చాలా ప్రమాదం వస్తుంది. సెంటు పట్టాలు ఇస్తామని చెప్పి బంటుపల్లి మండలంలో పేదల నుండి ఒక్కొక్క ఇంటికి ఒక్కొక్క సెంటుకి 50,000 లక్ష రూపాయలు వసూలు చేశాడు. ఏం తమ్ముళ్ళు, సిద్ధంగా ఉన్నారా? కప్పం కట్టడానికి సిద్ధంగా ఉన్నారా అని నేను అడుగుతున్నా. ఇవన్నీ భరించలేక ప్రజలు చీకొట్టారు. పుట్టింది మైలవరం, ఎమ్మెల్యే అయింది పెడన, మంత్రి అయిన తర్వాత ఎక్కడికక్కడ చెడ్డ పేరు. ఇప్పుడు వచ్చింది పెనమలూరు. సిద్ధంగా ఉన్నారా? సిద్ధంగా ఉన్నారా అని మిమ్మల్ని అడుగుతున్నా. మళ్ళీ మీరు బాధపడితే నేను కూడా మిమ్మల్ని కాపాడలేను.